ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్న బాబా సందేశం ఏంటంటే ఉపవాసము. బాబా ఎప్పుడూ ఉపవాసం ఉండలేదు, ఇతరులను ఉండనివ్వలేదు. ఎందుకంటే ఒట్టి కడుపుతో దేవుణ్ణి చూడలేం కాబట్టి. మొదట ఆత్మను శాంతింపచేయాలి. కడుపులో ఆహారము పౌష్టిక శక్తి లేకపోతే భగవంతుణ్ణి ఏ కళ్ళతో చూస్తారు, ఏ నాలుకతో పొగుడుతారు, ఏ చెవులతో వినగలుగుతారు? కాబట్టి బాబా ఎప్పుడు ఉపవాసము ఉండటం కానీ మితిమించిన భోజనం చేయమని కానీ ఒప్పుకోలేదు. మితమైన ఆహారం వల్ల శరీరము మనస్సు కూడా శక్తి కలిగి భక్తితో భగవంతుణ్ణి చేరుతాయి. గోకులే భార్య బాబా పాదాల వద్ద 3 రోజులు ఉపవాసం ఉండాలనే ఉద్దేశంతో షిరిడీ వచ్చింది. అంతకుముందు రోజే బాబా దాదా కెర్కర్తో తన భక్తులను హోలీ పండుగ నాడు ఉపవాసం చేయనివ్వమని చెప్పారు. మర్నాడు గోకులే భార్య దాదా కేర్కర్ ఇంటికి వెళ్ళి అతనితో పాటు బాబా దర్శనానికి వెళ్ళింది. బాబా దగ్గర కూర్చోనగానే ఆమె ఏమీ చెప్పకుండానే బాబా ఆమెతో ఉపవాసము చేయవలసిన అవసరం ఏమీ లేదని దాదా కేర్కర్ ఇంటికి వెళ్ళి బొబ్బట్లు చేసి వాళ్ళ పిల్లలకు పెట్టి ఆమెను కూడా తినమని చెప్పారు. హోలీ పండుగ వచ్చింది. కేర్కరు భార్య బయట ఉండటం వల్ల వంట చేయడానికి ఎవ్వరూ లేకపోవడం వల్ల గోకులే భార్య తప్పనిసరిగా వండిపెట్టి తను కూడా తినాల్సి వచ్చింది. ఈ రకంగా బాబా సమయానుకూలంగా పరిస్థితులను కల్పించి భక్తులు సరైన మార్గంలో ఉండేలా చూస్తారు. ఒక్కసారి హేమంత్ పంతు అందరితో పాటు మసీదులో కడుపు నిండా భోజనం చేశాడు. బాబా ప్రసాదము ఎంతటి తృప్తిని శక్తిని ఇస్తుందో ఇప్పటిదాకా తెలుసుకున్నాం. ఆ భోజనం చేసిన తర్వాత ఇక కడుపులో ఖాళీ అన్నమాటే ఉండదు. అలాగే హేమంత్ పంతు కూడా కడుపు నిండా భోజనం చేయగానే వెంటనే బాబా అతనికి ఒక గిన్నెడు మజ్జిగ ఇచ్చి తాగమన్నాడు. ఆ మజ్జిగ చూడగానే చాలా చల్లగా రుచిగా కనిపించింది. హేమంత్ పంతుకు ఏం చేయాలో తోచలేదు. ఎందుకంటే కడుపులో కొంచెం కూడా ఖాళీ లేదు. మజ్జిగేమో రుచిగా ఉన్నట్లు కనిపిస్తుంది. అయినా తాగటానికి ఖాళీ లేక అతను తికమక పడుతుంటే బాబా గమనించి దానంతా నువ్వే తాగు, ఇక ముందు ముందు అలాంటి అవకాశము ఇక నీకు దొరకదు అని చెప్పారు. అది వినగానే హేమంత్ పంతు ఇంకేమీ ఆలోచించకుండా ఆ మజ్జిగనంతా తాగేశాడు. తొందరలోనే బాబా మాటలు నిజమయ్యాయి. ఎందుకంటే ఇది జరిగిన కొద్ది కాలానికే బాబా సమాధి చెందారు. చూశారుగా హేమంత్ పంతు అదృష్టము, బాబా స్వాస్థాలతో ఇచ్చిన అమృతాన్ని మొత్తం తాగేశాడు.
కాబట్టే బాబా లీల అమృతాన్ని మనందరికీ పంచిపెట్టాడు. అలాంటి ఆ గిన్నెడు మజ్జిగ ఆ రోజు కొన్ని వేల బాబా లీలల రూపంలో మనమందరికీ కూడా పంచబడుతుంది. అలాంటి అమృతాన్ని తాగుతున్న మనము ఎంత తృప్తిని పొందుతున్నామో ఇది పొందిన వారికి తెలుస్తుంది. ఒకరోజు హేమంత్ పంతుకు కడుపు నొప్పితో చాలా బాధపడ్డాడు. రాత్రింబవళ్ళు అతను ఆ జబ్బుతోనే సతమతమవుతున్నాడు. ఎంతో బాధ్యతగల ఉద్యోగంలో ఉన్న అతను ఆ బాధ వల్ల ఏ పని చేయలేకపోతున్నాడు. డాక్టర్లు ఇచ్చిన మందులు, ఇంజక్షన్లు అతని బాధను కొంతవరకు కూడా తగ్గించలేకపోయాయి. ఇక భరించలేక అతను బాబాను దర్శించుకొని తన బాధను చెప్పుకోగానే సాయి అతన్ని ఆశీర్వదించారు. ఇక అక్కడితో అతని కడుపు నొప్పి పూర్తిగా తగ్గిపోయింది. ఓం సాయిరామ్.